Praise the Lord. ఉపవాస దినాలు మొదలే కదండి. మరి ఉపవాసం ఉంటున్నారు కదా, ఏ రోజైనా ఆలోచించారా? నేను చేసే ఉపవాసము దేవునికి నచ్చుతుందా లేదా నాకు నచ్చినట్టు ఉపవాసం నేను చేస్తున్నానా? ఎందుకు ఈ రోజు నేను ఇన్నిసార్లు ఉపవాసం ఎందుకు కార్యం పొందుకోవట్లేదని ఏ రోజైనా ఆలోచించారా? నేను చేసే ఉపవాసం దేవునికి నచ్చుతుందా? దేవునికి నచ్చితే ఖచ్చితంగా కార్యం జరిగిద్దండి. మరి ఏ రోజైనా ఆలోచించారా? ఉపవాస దినాలు 40 రోజులు ఉపవాస దినాలు దేనికోసమండి? మన అవసరతల నిమిత్తం ఎన్ని సమస్యలు అన్ని సమస్యల కొరకు మనం ఉపవాసం ఉంటున్నాం. మరలా ఆ 40 రోజులు ఉపవాసాలు అయిపోగానే యథామామూలు మన జీవితం ఆచారంగా చేస్తున్నారు, ఉదయకాల ప్రార్థన, సాయంత్రకాల ప్రార్థన అని. మరి ఈ ఉపవాసం అయిపోయాక ఎందుకు చేయట్లేదు ఆలోచించారా? కార్యాన్ని మనం ఎందుకు పొందుకోవట్లేదు? ఇక్కడ చూడండి, మత్తయి సువార్త 7వ అధ్యాయము 6వ అధ్యాయము 20 చూడండి. ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గూర్చేనును, ఏమి ధరించుకుందుమో అని మీ దేహము గూర్చేనును చింతపడకుడి. ఆహారం కంటే ప్రాణమును, వస్త్రం కంటే దేహమును గొప్పవి కాదా? ఆకాశ పక్షులు చూడు, విత్తవు కోయు కోట్లల్లో కూర్చుకొనవు, ఆయనను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వారికంటే బహు శ్రేష్ఠులు కారా? అంటే నీకు ఏం కావాలో దానికోసం నువ్వు ఎందుకు ఉపవాసం ఉంటున్నావు? ఎందుకంటే అక్కడే చూడండి 6వ అధ్యాయము మరి 8వ వచనం చూడండి, మీరు మీ తండ్రిని అడక్క మునిపే మీకు అక్కరుగున్నవి ఏవో ఆయనకు తెలియను. మీకు ఏం అవసరమో మీరు మిమ్మల్ని మీరు కష్టపెట్టుకోవాల్సిన అవసరం లేదు, శ్రమ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇగో నీకేం కావాలో నీ హృదయంలో తలంపు పుట్టక ముందే నీ దేవునికి తెలుసు. మరి దాని కొరకు ఎందుకండి ఉపవాసం ఉండేది? నువ్వు వాటి కొరకు నీ అవసరతల నిమిత్తం ఉపవాసం ఉండి కార్యం పొందుకోలేక ఇంకా దేవుని మనం ఏమని అడుగుతున్నామో తెలుసా? రండి చూపిస్తాను. యెషయా గ్రంథము 58వ అధ్యాయము 3వ వచనం చూడండి. మేము ఉపవాసం ఉండగా నీవెందుకు చూడవు? మేము మా ప్రాణములను ఆయాసపరుచుకొనగా నీవెందుకు లక్ష్య పెట్టవు అని అందురు. చూసారండి, మన అవసరతల నిమిత్తమే మనల్ని కష్టపెట్టుకుంటూ ఆయాసపరుచుకుంటూ నీ ఎడల కార్యం జరగకపోగా నువ్వు దేవుని ఏమడుగుతున్నావు తెలుసా? నేను ఉపవాసం ఉంటున్నాను, నన్ను నేను ఆయాసపరుచుకుంటున్నాను, నువ్వెందుకు చూడవు? కానీ ఏ రోజైనా ఆలోచించావా నేను చేసే ఉపవాసం దేవునికి నచ్చుతుందా లేదా అని ఏ రోజైనా ఆలోచించారా? మన అవసరతల నిమిత్తమే మనలో మరి మన అవసరతల నిమిత్తమే మనం ఉపవాసం ఉన్నప్పుడు కార్యం పొందుకోలేకపోతున్నామే ఎందుకు? కానీ ఇవన్నీ కావాలని నీకు తెలుసు కదా, దాని కొరకు నువ్వెందుకు కష్టపెట్టుకోవటం? నీకేం కావాలో హృదయంలో నీ హృదయంలో తలంపు పుట్టక ముందే ఆయనకు తెలుసంట. మరి దాని కొరకు నువ్వెందుకు ఉపవాసం ఉండి నిన్ను కష్టపెట్టుకుంటున్నావు?
చూడండి, మన పిల్లలకి ఏదైనా కావాలంటే అడక్కుతులకు అంతకు మించి బెస్ట్ ఇవ్వటానికి చూస్తుంటాం. అలాంటప్పుడు నీ కొడుకు ఆహార దప్పులు మానేసిన అంత అవసరం లేదు కదా. ఎందుకంటే నీ కొడుకు తనకేం కావాలో నీకు తెలుసు. మనమందరం తండ్రి పిల్లలం, మనకేం కావాలో ఆయనకు తెలుసు. నువ్వు ఆకలి దప్పులు మానేసుకొని, నిద్రాహారాలు మానేసుకొని, మరియు దుఃఖ ముఖాన్ని పెట్టుకొని, నీ దుఃఖ వస్త్రాన్ని ధరించుకుని కూర్చుంటే తండ్రికి ఇష్టమా? ఏ రోజున ఆలోచించారా? ఎలాంటి ఉపవాసం దేవునికి నచ్చుతుందని ఆలోచించారా? కానీ దేవుడు ఒక చక్కని మాట తెలియజేశారండి. అలాంటి ఉపవాసం కాదు. నువ్వు ఉపవాసం ఉండి ఏం చేస్తున్నావో తెలుసా? చూడండి, యెషయా గ్రంథం 58వ అధ్యాయము, మరి దేవుడు చెప్తున్న మాట అదే 3వ వచనం చూడండి. దేవుడు ఒక చక్కని మాట మనం తెలియజేస్తున్నారు. మీరు ఉపవాస దినమున మీరు మీ వ్యాపారము చేయుదురు, మీ పనివారి చేత కఠినమైన పని చేయించుదురు, మీరు కలహపడుచు వివాదము చేయుచు అన్యాయము గుద్దులాడుచు ఉపవాసం ఉందురు. కాదంటారా అండి? ఉపవాసం దినం ప్రకటించుకొని పనులకు వెళ్తూ ఉంటారు. ఉపవాసం అంటే ఏంటో తెలుసా అండి? దేవునికి దగ్గరగా రావటం. దేవునికి దగ్గరగా రావటం అది మర్చిపోయామండి. ఉపవాస దినం అని ప్రకటించుకొని మన బాధలు మన అవసరత నిమిత్తం ఉపవాసం ఉండి వెళ్ళి పనులు చేసుకుంటూ, ఆ ఉపవాస దినమున ఎవరన్నా గొడవలు పెట్టుకుంటే వెళ్ళిపోయి కలహం గొడవలకు వెళ్ళిపోతుంటావు. కానీ ఆ ఉపవాస దినం ప్రకటించుకున్నాక నీ పనులకై సమయాన్ని కేటాయిస్తూ ఏ రోజైనా ఆలోచించావా? నీ కంఠ ధ్వని పరమునకు దేవునికి వినబడేలాగా రోదన చేశావా? అంగలార్చావా? చూడండి అక్కడే 4వ వచనము 58 యెషయా గ్రంథం 58 4వ వచనం ఇంకొంచెం పైన చూద్దాం. మీ కంఠధ్వని పరమున వినబడినట్లుగా మీరు ఇప్పుడు ఉపవాసం ఉండరు. అట్టి ఉపవాసం నాకు అనుకూలమా? దేవుడు క్వశ్చన్ మార్క్ వేస్తున్నాడు. అట్టి ఉపవాసం, మీరు ఉపవాస దినమున వ్యాపారాలు చేసుకుంటారు, గొడవలు పెట్టుకుంటారు, మరలా ప్రార్థన చేయరు, కన్నీరు గచ్చి రోదన చేసి అంగలార్చి ఇదిగో పరలోక రాజ్యానికి వినబడే అంతగా మీరు అంగలార్చట్లేదు. కానీ అటువంటి ఉపవాసం నాకు ఇష్టమని మీరు అనుకుంటున్నారా? ఇక్కడ ఎంత చక్కగా అడిగా చూడండి. అట్టి ఉపవాసం నాకు అనుకూలమా? నాకు ఇష్టమా? ఇష్టమా? ఉపవాసం నాడు చూడండి అక్కడ 5వ వచనం, మనుషుడు తన ప్రాణం బాధపరచుకోవాల్సిన దినం అట్టిదేనా? నిన్ను నువ్వు కష్టపెట్టుకునే దినము, నీవు నీ అవసరత నిమిత్తము కష్టపెట్టుకునే దినము అట్టిదేనా? ఒకడు జమ్ము వలె తల వంచుకొని గోనె పట్ట కట్టుకొని బూడిద పరుచుకొని కూర్చుండుట ఉపవాసమా? ఆ ఉపవాస దినం ప్రకటించుకొని దీనంగా కూర్చొని దుఃఖ వస్త్రాలు ధరించుకుంటే ఉపవాసమా అని నువ్వు అనుకుంటున్నావా? నిన్ను ఆయాసపరుచుకుంటూ కష్టపెట్టుకుంటూ నాకెందుకు సహాయం చేయడం అడుగుతున్నవే. ఇదిగో ఇలాంటివి నువ్వు చేస్తూ ఉంటే అట్టి ఉపవాసం నాకు ఇష్టమని నువ్వు అనుకుంటున్నావా? ఏ రోజన్నా ఆలోచించారా? మన అవసరత నిమిత్తము మనం కష్టపెట్టుకొని మళ్ళీ దేవుణ్ణి మనం క్వశ్చన్ వేస్తున్నాం. నేను కష్టపెట్టుకుంటున్నాను, ఆయాసపరుస్తున్నాను, దుఃఖపడుతున్నాను, నువ్వెందుకు చూడవు? ఇప్పుడు చేసే కూడా ఆచారాల ప్రకారం చేసే ఉపవాసాలు కూడా అయ్యాయండి.
కష్టాలు, బాధలు, వేదన కోసమే. ఒక్కసారి ఆలోచించండి. మన పితరులందరూ ఉపవాసాలు చేశారు, మన పితరులందరూ దేవుని గోజాడారు, మన పితరులందరూ చేసేదంతా కూడా ఎవరి కోసం చేశారండి? ఎవరి కోసం ప్రాధేయపడారు? ఎవరి కోసం వాళ్ళు దీన మనస్కులై ఉన్నారు? ఎవరి కోసం దుఃఖ వస్త్రాలు ధరించారు? బూడిదలో కూర్చున్నారు, బూడిద ఊడ్చుకున్నారు. ఆలోచించండి. ఇక్కడ మత్తయి సువార్త 6వ అధ్యాయము చూడండి, 6వ అధ్యాయము 31, 32 చూడండి. ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలియను. ఏవన్నీ? నీ అవసరతల నిమిత్తం అన్ని, నీ అవసరాలన్నీ కావాలని దేవునికి తెలుసు. నీ అవసరాలన్నీ కావాలని దేవునికి తెలుసు. అయితే ఇక్కడ దేవుడు అంటున్నారు, ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలియను. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును. మొదట ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని వెతకండి. మీరు ఏ సమస్యల్లో ఉన్నారో, ఏ బాధల్లో ఉన్నారో అవన్నీ మీకు అనుగ్రహించబడతాయి. రేపను గూర్చి చింతింపకుడి, రేపు దినము దాని సంగతును గూర్చి చింతించును. ఏ నాటికి ఆ నాటికి చాలు. ఇంక ఏదో కావాలని మిమ్మల్ని కష్టపెట్టుకోకండి. మీకు కావాలని తండ్రికి తెలుసు. అవన్నీ మొదట నువ్వు నా నీతి, నా రాజ్యాన్ని వెతుకు, ఇవన్నీ నీకు అనుగ్రహించబడతాయి. ఏవన్నీ? నీకేం కావాలో అవన్నీ. మరి ఆయన నీతి, ఆయన రాజ్యం ఏందండి? నీతిగా యథార్థంగా బ్రతుకుతూ ఇదిగో నశించిపోతున్న వారి కొరకు ఉపవాస ప్రకటించుకోండి. చూడండి యెషయా గ్రంథము చూడండి, 58వ వచనము, 58వ అధ్యాయము 5వ వచనం చూడండి. కొంచెం కిందకు చూడండి. అట్టి ఉపవాసం యెహోవాకు ప్రీతికరం మీరు అనుకుందురా? ఇక్కడ దేవుడికి నచ్చిన ఉపవాసం చెప్తున్నారు చూడండి. దుర్మార్గులు కట్టిన కట్లు విప్పుటయు, కాడి మాను మేకులు తీయటయు, బంధింపబడిన వారిని విడిపించుటయు, ప్రతి కాడిని విరగొట్టుటయు నేను ఏర్పరచుకుని ఉపవాసం కాదా? ఇలాంటి ఉపవాసమే కదా నేను కోరుకునేది. చూడు, నీ వాళ్ళు పాపంలో పడిపోయారు, త్రాగుబోతులు, తిరుగుబోతులుగా, దొంగలుగాను నరహంతకులుగా మారిపోయారే, నశించిపోతున్నారు నీ వారు. ఎప్పుడు చూడు నీ స్వార్థం, నీ కొరకు, నీ కొరకు, నీ కొరకు. ఇదేనా నీ ఉపవాసం? దాని కొరకు నీకు ఏం కావాలో నాకు తెలుసు కదా. దాని కొరకు నువ్వు ఎందుకు నిన్ను ఆయాసపరచుకోవటం, ఎందుకు నిన్ను దుఃఖపరచుకోవటం? నీ వారి కొరకు ఉపవాస దినం ప్రకటించుకో. ఇదిగో నలుగురు కూర్చున్న చోట దేవుని మాటలు ప్రకటించు. వారి కొరకు కన్నీరు కార్చి రోదం చేసి ప్రార్థన చేయి. నువ్వు ఇక్కడ ప్రార్థన చేయగా అక్కడ కార్యం జరుగుతుంది. అదండి మన వారు చేసిన ప్రార్థనలు కూడా. చూడండి, నోవహు గారు జలప్రళయం వస్తుంది, మారండి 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 అని సువార్త ప్రకటించాడండి. అబ్రహాము సొదొమ గొమొర్రా పట్టణం నాశనం అవుతుంటే దేవునిలో ఇగో బ్రతిమలాడుకున్నాడండి. మోషే గారు ఇగో అరణ్యంలో వాళ్ళు మరి దేవుణ్ణి దూషిస్తూ ఉంటే, దేవుని కోపం ఉగ్రత వస్తుంటే బ్రతిమలాడుకున్నాడండి. ఏమని బ్రతినా తెలుసా? దేవా వారిని క్షమించయ్యా, వారి దేవుడు తీసుకొచ్చి అరణ్యంలో చంపేశారంటారయ్యా, వారిని మీరు క్షమించకపోతే జీవ గ్రంథం నుంచి నా పేరు తుడిచివేయండి.
తుడిచివేయండి అని మన పితరులందరూ కూడా అండి మన వారి కొరకు ఉపవాసాలు ఉన్నారు, మన వారి కొరకు గోజాడారు, పోరాడారు, దేవునితో పోరాడు. ఏ పౌలు గారి దగ్గరకు వచ్చేసరికి పౌలు గారు వారి అన్యుల కొరకు నాకు కిరీటాలు రాకపోయినా పర్లేదు, నాకు పరలోక రాజ్యం రాకపోయినా పర్లేదు, అన్యుల కొరకు నేను శ్రమ పడినా పర్లేదు, నిందలు వచ్చినా పర్వాలేదు. మరి ఈరోజు మన ఉపవాసం దేనికండి? దేని కొరకు మనం ఉపవాసం ఉంటున్నాం? మన అవసరతల నిమిత్తమా? దానికి ఎందుకు? దాని కొరకు నిన్ను దుఃఖపరచుకోవటం ఎందుకు? అవన్నీ కావాలి నీ తండ్రికి తెలుసు, నువ్వు ఏ బాధల్లో ఉన్నావో తెలుసు. కానీ ఏ రోజైనా నీ వారి కొరకు ప్రార్థన చేసావా? నీ వారి కష్టం, నీకు ఎలాంటి కష్టాలు ఉన్నాయో, నీకు పెళ్ళిళ్ళు వివాహాలు కాలేదా? వివాహం కాని వారిని చూడండి, వాళ్ళు ఎంత బాధపడుతున్నారు, నువ్వు ఎంత బాధపడుతున్నావు ఉన్న నీకు మాత్రమే తెలుసు వారు ఎంత బాధపడుతున్నారు. నీ ఇంట్లో త్రాగుబోతు వాళ్ళు ఉన్నారా? ఇదిగో నీ సహోదరులు తాగుబోతులు వాళ్ళు ఎంత వేదన పడుతున్నారు, వారి కొరకు ప్రార్థన చేయి. నువ్వు మాత్రమే చేయగలవు ప్రార్థన వారి కొరకు. ఎందుకు? ఆ కష్టం నింద నువ్వు అనుభవిస్తున్నావు కాబట్టి. గర్భం లేక బాధపడుతున్నావా? ఎంతో మంది స్త్రీలు గర్భం లేక బాధపడుతున్నారు. ఆ గర్భఫలం లేనప్పుడు బాధ ఏందో నీకు తెలుసు. వారి కొరకు నువ్వు భారంగా కలిగి ప్రార్థన చేయగలవు. నువ్వు ఏ సమస్యల్లో ఉన్నావో అలాంటి సమస్యలు కూడా నీ సహోదరి సహోదరులకు ఉన్నాయి. వారి కొరకు ప్రార్థన నువ్వు మాత్రమే చేయగలవు. ఎందుకు? ఆ కష్టాలు బాధ నువ్వు అనుభవిస్తున్నావు. ఆ బాధ ఏందో నువ్వు అర్థం చేసుకోగలవు. నువ్వు అలా బాధపడుతూ ప్రార్థన కన్నీరు కార్చి ప్రార్థన చేయగలవు. కానీ ఎలా మారిపోయిందంటే ఒక ఆచార ప్రకారంగా ఉపవాసాలు ఒకరిని చూసి ఒకళ్ళు మార్చుకున్నారు. కానీ నిజంగా పరిశుద్ధ గ్రంథంలో అసలు దేవుడు ఎలాంటి ఉపవాసం పెట్టారు? మరి ఏ రోజైనా ఆలోచించారా, నేను చేసే ఉపవాసం దేవునికి నచ్చుతుందా లేదని ఏ రోజైనా ఆలోచించారా? ఎందుకు కార్యం పొందుకోవట్లేదు ఆలోచించారా? మరి దేవుడికి నచ్చిన ఉపవాసం ఇంకేంటో మనం చూద్దాం చూడండి. మరి నేను ఏర్పరచుకున్న ఉపవాసం కాదా? నీ ఆహారం ఆకలి కొని వారికి పెట్టుటయు, నీ రక్త సంబంధికి ముఖం తిప్పుకొనుటయు, దిక్కుమాలిన బీదలను ఇంట చేర్చుకునుటయు, వస్త్రహీనుని కనబడినప్పుడు వానికి వస్త్రమునిచ్చుటయు, ఇదే కదా నాకు ఇష్టమైన ఉపవాసం. దేవునికి మహిమ కలుగును గాక. స్తోత్రం, హల్లెలూయా. దేవుడికి నచ్చిన ఉపవాసం బేదలను చేర్చుకోవటం, ఇదిగో వస్త్రాలు లేని వారికి వస్త్రాలు ఇవ్వటం. మరి కొత్త నిబంధనలు యేసుక్రీస్తు వారు అంటారు, ఇదిగో నేను రోగినై ఉన్నప్పుడు నన్ను చూడవచ్చితిరి, మరి నేను ఆహారం ఆకలితో ఉన్నప్పుడు నాకు ఆహారం పెట్టారంటే నీకు ఎప్పుడు పెట్టామయ్యా? ఇదిగో నీ సహోదరులకు చేశారే నాకు చేసినట్టు, అదే కదా నాకు ఇష్టమైన ఉపవాసం. నీ వారికి చెయ్యండి, నాకు చేసినట్టు. అవి బలహీనులైన వారిని ఉన్నారు, ఇగో రోగులున్నారు, ఇదిగో వస్త్రాలు లేక రోడ్ల మీద చిరిగిపోయిన బట్టలు వేసుకుని ఉన్నవారు ఉన్నారు, ఆహారం లేక అడుక్కు తింటున్నారు. నీ చేతనైనా సహాయం చేస్తే అది దేవునికి చేసినట్టంట. అదే కదా నాకు ఇష్టమైన ఉపవాసం. అట్టి ఉపవాసం నువ్వు చేయటం మొదలుపెట్టు. నువ్వు ఎంత కార్యాన్ని చూస్తావో తెలుసా? అది నాకు ఇష్టమైన ఉపవాసం. అలాగూ అక్కడ చూడండి 8 ఇంకా చివరి వచనం చూసుకుంటే ఎంత అద్భుతమైన మాట ఉందో తెలుసా? నేను చెప్పిన ఉపవాసం, ఇప్పుడు నువ్వు నీకు నచ్చిన ఉపవాసం చేస్తే కార్యం పొందుకోవట్లేదు కదా, నాకు నచ్చిన ఉపవాసం నువ్వు చేసి చూడు, నీ జీవితంలో అద్భుత కార్యం ఎలా పొందుకుంటావో తెలుసా? సంవత్సరాలు కాదు, నెలలు కాదు, ఎలా జరిగిద్దో తెలుసా? చూడండి, అలాగున నువ్వు చేసిన ఎడల ఎలాగూ నేను చెప్పిన ఉపవాసం నువ్వు అలాగున నువ్వు చేసిన ఎడల నీ వెలుగు వేకువ చుక్కవలే ఉదయించును, స్వస్థత నీకు శీఘ్రం శీఘ్రంగా లభించును. అంటే నువ్వు ఏ సమస్యల్లో ఉన్నావో, ఏ బాధల్లో ఉన్నావో దేవుడు అంటున్నారు, నా బిడ్డ ఇదిగో నేను చెప్పిన ఉపవాసం మొదలుపెట్టింది, ఇదిగో నా బిడ్డకు కావాల్సిన అవసరం నేను చూడాలి. ఎందుకు? తన కష్టాలు బాధలు తను వదిలేసింది, ఎదుటి వారి కొరకు ఉపవాసం ఉంటుంది కాబట్టి ఇదిగో తన అవసరతలు ఏందో నేను చూడాలి. శీఘ్రం శీఘ్రం అని తెలుసు కదండి, త్వరగా త్వరగా. ఇప్పుడు వరకు నీ కొరకు ఉపవాసం ఉండి నువ్వు కార్యం చూడలేదేమో, దేవుడికి నచ్చిన ఉపవాసం చూడండి. శీఘ్రంగా నువ్వు ఏదైతే బాధల్లో ఉన్నావో ఆ బాధ నుంచి యేసు నామములో విడుదల దయచేయబడును గాక. దేవుడు అంటున్న మాట ఇదిగో, నీకు శీఘ్రంగా స్వస్థత లభించును, నీ ముందర నీ నీతి నడుచును. అమ్మో, ఏమ అనేకమైన వారి కొరకు భారం కలిగి ప్రార్థన చేస్తాడు ఈయన, అనేకమైన వారి కొరకు భారం కలిగి ప్రార్థన చేస్తాడు. నువ్వు వెళ్తుంటే నీ కొరకు చెప్పుకోవాలి, గొప్పగా చెప్పుకోవాలి. ఇంకా యెహోవా మహిమ సైన్యము వెనుకటి భాగం కావలి కాయును. యెహోవా మహిమ సైన్యము, దేవదూతల సైన్యం నువ్వు నడుస్తుంటేనంట నీ వెనక కాపలాగా ఉంటారంట. అప్పుడంట నువ్వు పిలవగా యెహోవా అని పిలవగానే ఉత్తరమిచ్చును, నువ్వు మొరపెట్టగా ఆయన నేనున్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. ఆయన అంటున్న మాట, ఎప్పుడైతే నువ్వు నీ సహోదరి సహోదరు కొరకు నువ్వు భారం కలిగి ప్రార్థన చేస్తావో, నీ జీవితంలో కార్యం జరగకపోయినా లేకపోతే నువ్వు వెంటనే ప్రార్థన చేయగానంట, ఇదిగోమ్మ నేనున్నాను, నేనున్నాను, నువ్వు మొరపెట్టగా నేనున్నాను, నువ్వు పిలవగా ఇగో ఆయన ఉత్తరం ఇస్తారంట. ఎంత గొప్ప ఇలాంటి ఉపవాసాన్ని వదిలిపెట్టి ఎలాంటి ఉపవాసం చేస్తున్నామండి. ఆయన అంటున్నారు, నువ్వు మొరపెట్టగా ఆయన నేనున్నాను, నువ్వు పిలవగా యెహోవా ఉత్తరం ఇచ్చును అని దేవుడు చక్కగా తెలియజేశారు. ఇంకా అదే 10వ వచనం చూసుకుంటే చీకట్లో నీ వెలుగు ప్రకాశించును. తర్వాత ఆకలి ఉన్న వారికి శ్రమ పెట్టి వారిని తృప్తిపరిచిన ఎడల, అంటే బాధల్లో ఉన్న వారికి నువ్వు ఆకలి ఉన్న వారికి ఆహారం పెట్టిన తృప్తిపరిచిన ఎడల చీకటిలో నీ వెలుగు ప్రకాశించును. అంధకారం కష్టాల్లో నీకు మధ్యాహ్నం వలె ఉండును. యెహోవా నిన్ను నిత్యము నడిపించును. క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరచి నీ ఎముకలకు బలమైన మరి ఆహారంతో నిన్ను తృప్తిపరుస్తారంట. హల్లెలూయా. ఇలాంటి ఉపవాసం మరిచారండి. ఇలాంటి ఉపవాసం ఎవరికి వాళ్ళు స్వార్థం, నేను బాగుంటే చాలు నాకు కార్యం, మళ్ళీ ఇక నువ్వు చేసే ఉపవాసాన్ని కార్యం పొందుకోక దేవుని ఏమని అడుగుతున్నావంట, నేను ఉపవాసం ఉండగా నువ్వు ఎందుకు చూడవు? నేను కష్టాల్లో ఉన్నాను, బాధల్లో ఉన్నాను, నన్ను నేను ఆయాసపరుచుకుంటున్నాను, నువ్వెందుకు చూడవు?
ఆలోచించారా? ఏ రోజన్నా ఉపవాసం ఉంటే మనం ఆలోచించాము, ఇది దేవుడికి నచ్చిన ఉపవాసమేనా? నీకు కావలసిన అవసరతలేంటో దేవునికి తెలుసండి. నీకు కావలసిన అవసరతలేంటో నీ హృదయంలో తలంపు పుట్టక ముందే తండ్రికి తెలుసు. అవన్నీ కావాలని తెలుసు. ఆకాశ పక్షులు చూడండి, విత్తవు కొయ్యవు కొట్లలో కూర్చుకోవు, మరలా ఉదయమేసరికి వాటి కడుపు ఎలా నింపుతున్నారండి. కానీ ఆలోచించండి, అంతకంటే శ్రేష్టమైన మనము మనకు తెలుసు. దిగాలుగా కూర్చోటం వల్ల నీవు నీ కష్టాలు మూరడ ఎత్తు కొరసనైతాయా? లేదు కదా. ఏ నాటి కీడు ఆనాటి చాలు. ఈ రోజు ఏ రోజు రేపేమి సంభవించునో దాని గురించి ఆలోచించబాకండి. ఏ రోజు కీడు ఆ రోజు చాలు. ఈ రోజు మరి నీ ఆయుష్ పొడిగించబడిందా? కృతజ్ఞత కలిగి ఈ రోజు దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతుకు. రేపటి గురించి ఆలోచించొద్దు, ఎందుకంటే ఏం జరుగునో నీకు తెలియదు. చింతించొద్దు. బ్రతికి ఉండగానే దేవునికి నచ్చినట్లు మనం బ్రతికి నీతిగా యథార్థంగా బ్రతికి దేవునికి ఇష్టలుగా ఉండి ఇదిగో మన నిత్య జీవనికి నడిపించాలి. మనం నడుస్తుంటే నీ నీతి నీ ముందర నడవాలి. ఇగో యెహోవా సైన్య భాగము, ఇదిగో సైన్య సమూహమును నడుస్తుంటే నా బిడ్డ నాకు నచ్చిన ఉపవాసం చేస్తుంది, ఇదిగో తన వారి కొరకు ప్రార్థన చేస్తుంది. ఇదిగో సైన్యం మనకు తోడుగా, ఎవరి వల్ల ఎలాంటి ఇబ్బంది లేకుండా సైన్యం మనకు తోడుగా ఉంటారంట. కరువు కాలం వస్తుంటే నీకు మంచి ఆహారాన్ని ఇచ్చి తృప్తిపరుస్తారంట. హల్లెలూయా. ఇంత గొప్ప మరి ఉపవాసం దేవుడు నేర్పించారు. ఇంత గొప్పగా నీ జడల కార్యాన్ని జరిగించి ఇష్టపడుతుంటే ఈరోజు ఒక తీర్మానం తీసుకోండి. ఎలాంటి ఉపవాసం చేస్తున్నారు మీరు? దేవునికి నచ్చుతుందా లేదా? ఈరోజు ఒక మాట అడిగి చూడండి, దేవా నేను చేస్తున్న ఉపవాసం నీకు ఇష్టమేనా లేదా? ఎలాంటి ఉపవాసం చేయాలి ప్రభా అని ఒక్కసారి చదవండి. యెషయా గ్రంథము 58వ అధ్యాయము మీరు ఆ మొత్తం చదివితే దేవుడికి నచ్చిన ఉపవాసం ఏంటో దేవుడు మీతో మాట్లాడతారు. తర్వాత మత్తయి సువార్త 6వ అధ్యాయము నుంచి చూసుకుంటే 7వ అధ్యాయం వరకు కూడా 6వ అధ్యాయం మొత్తం కూడా చదివి చూడండి. నీకు ఏం కావాలో ఆయనకు తెలుసు. దాని కొరకు నువ్వు ఉపవాసం ఉండాల్సిన అవసరం లేదు. ఈరోజు దేవుడు ఉపవాసం గురించి ఒక క్లారిటీ ఇచ్చారని నేను నమ్ముతున్నాను. ఈరోజు ఒక తీర్మానం తీసుకో. కానీ 40 రోజులు ఉపవాసం ఉంటున్నారే, అన్యుల వలె మనం కూడా మనం మాలలు వేసుకొని ఉపవాసంగా ప్రకటించుకొని ఉంటున్నామే. కానీ తర్వాత ఏంటండి, మరి 40 రోజులు అయిపోగానే జీవితం యథామామూలా. కానీ ఒక క్రైస్తవుడు ఎప్పుడైతే పాప క్షమాపణ నిమిత్తం బాప్తిసం తీసుకుంటాడో, బాప్తిసం తీసుకున్న వెంటనే పరిశుద్ధత అనే వస్త్రాన్ని, అలాంటి మాలను ధరించినప్పుడు ఆ మాల బ్రతికినంత కాలం, క్రైస్తవుడు బ్రతికినంత కాలం ఆ మాలని తీసేది లేదు. ఆ మాల కంటిన్యూగా మన బ్రతికినంత కాలం ఉంటుంది. అది ఉన్నంత కాలం కూడా మనం నీతికి ఇప్పుడు 40 రోజులు ఎలా బ్రతుకుతున్నామో, నిష్టగా ఎలా ఉంటున్నామో, త్రాగకుండా తిరగకుండా సిగరెట్లు లోకాన ఆలోచన తలంపు లేకుండా ఎలా బ్రతుకుతున్నావో, ఇదిగో మనం బాప్తిసం తీసుకున్న మొదలు మరణించేంత వరకు కూడా ఇదే మనకు దీక్ష, ఇదే మనకు దీక్ష.
ఇలాంటి దీక్షలో నుంచి మరలా 40 రోజులను పెట్టుకొని, 40 రోజులను పెట్టుకొని తర్వాత మన బ్రతుకు యథామావులే, యథామావులే మన బ్రతుకు. ఉదయకాలం మాలలు తీసేస్తే సాయంత్రం అవగానే మళ్ళీ ఇగో చికెన్లు మటన్లు పెట్టేసుకుని డ్రింకులు చేసుకుంటూ త్రాగుతూ తిరుగుతూ ఉంటే ఇక ఎప్పుడు మన బ్రతుకులు మారేది? ఏ రోజున ఆలోచించారా? ఈ రోజు నీ ఇంట్లో సమస్యలు పోవాలి, నీ బ్రతుకు మారాలంటే నీలాంటి సమస్యలు పడుతున్న నీ సహోదరి సహోదరులకు ప్రార్థన చేయండి. ఖచ్చితంగా నీ జీవితంలో కార్యాన్ని పొందుకుంటారు. దేవుడికి నచ్చిన ఉపవాసం తీసుకోవాలి. ఉపవాసం ఏంటో మీరు తెలుసుకొని గ్రహించాలని కోరుకుంటూ ఒక తీర్మానం తీసుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Praise the Lord. ప్రతి ఒక్కరు కూడా వినండి. ప్రతి ఒక్కరు మీ ఆత్మీయ జీవితాన్ని బలపరిచే మాటలు దేవుడు మాట్లాడుతున్నప్పుడు దాన్ని త్రోసివేయకండి. Praise the Lord. Hallelujah.